సస్పెన్స్ వీడింది. రిటైర్ అయ్యాక ఖాళీగా ఉండలేక ఖతార్ వెళ్లి పైసలు సంపాదిస్తామనుకున్న మాజీ నావికాదళ అధికారులు అనవసర ఉచ్చులో చిక్కుకుని 2 ఏళ్లుగా అష్టకష్టాలు పడ్డారు. చివరకు దేశద్రోహం కేసు కింద ఖతార్ సర్కార్ వారికి మరణశిక్ష విధించింది. అయితే కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని 8 మందిని విడిపించేందుకు చర్యలు చేపట్టింది. తాజాగా ఖతార్లో మరణశిక్ష పడిన 8 మంది భారత నావికాదళ మాజీ సిబ్బందిని విడుదల చేసినట్లు భారత్ సోమవారం ప్రకటించింది. వీరిలో 7 భారత్కు తిరిగి వచ్చినట్లు విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికారిక ప్రకటనలో తెలిపింది.
8 మంది భారతీయ పౌరులు అక్టోబర్ 2022న ఖతార్లో అరెస్ట్ అయ్యారు. సబ్మెరైన్ నిర్వహణ వ్యవహారాలపై గూఢచర్యం చేసినట్లు వారిపై ఫిర్యాదు నమోదైంది. దీంతో 8 మంది రిటైర్డ్ నావికా సిబ్బందికి ఖతార్ కోర్టు మరణశిక్ష విధించింది. Captain Navtej Singh Gill, captain Saurabh Vashisht, commander Purnendu Tiwari, captain Birendra Kumar Verma, commander Sugunakar Pakala, commander Sanjeev Gupta, commander Amit Nagpal, sailor Rakesh అందరూ కూడా స్థానిక కంపెనీల బాధ్యతలు నిర్వర్తించేవారు. అయితే వారు ఎలాంటి నేరం చేశారు, ఏం గూఢచార్యం చేశారన్నది అధికారికంగా అక్కడి ప్రభుత్వం బయటకు చెప్పడం లేదు. వారు ఖతార్ దేశానికి సంబంధించిన వివరాలను బయటకు చేరవేస్తున్నారన్న ఆరోపణలతో అరెస్టు చేశారు. భారతీయులందరూ కూడా ఖతారీ ఎమిరీ నావల్ ఫోర్స్లో ఇటాలియన్ U-212 stealth సబ్మెరైన్లను ప్రవేశపెట్టడంలో సహాయం చేసేవారు. అసలేం జరిగిందంటే 2022 ఆగస్టు 30న ఖతార్ ప్రభుత్వం ఎలాంటి విచారణ లేకుండా పలు కారణాలతో 8 మంది వ్యక్తులను అరెస్టు చేసి గుర్తు తెలియని ప్రాంతంలో నిర్బంధించారు. ఖతార్లో ఈ ఉద్యోగులందరూ గూఢచర్యం చేస్తున్నారని ఖతార్ నిఘా సంస్థ వారిని అరెస్టు చేసింది. అక్టోబర్ 1న దోహాలోని భారత రాయబారి డిప్యూటీ హెడ్ ఆఫ్ మిషన్ 8 మంది నౌకాదళ సిబ్బందిని కలిశారు. అక్టోబర్ 3న వారికి మొదటి కాన్సులర్ యాక్సెస్ మంజూరు లభించింది. దహ్రా గ్లోబల్ CEO కూడా తన అధికారులకు సహాయం చేయడానికి ప్రయత్నించారు. కానీ చివరకు అరెస్ట్ అయ్యారు. 2 నెలల పాటు జైల్లో గడిపి బెయిల్పై విడుదలయ్యారు. 2023 మార్చి 1న నావికాదళ సిబ్బంది బెయిల్ పిటిషన్లను అక్కడి కోర్టులు తిరస్కరించాయి. మార్చి 25న 8 మంది వ్యక్తులపై అభియోగాలు నమోదు చేశారు. మార్చి 29 ఖతార్ చట్టాన్ని అనుసరించి విచారణ ప్రారంభమైంది. మే 30 దహ్రా గ్లోబల్ దోహాలో తన కార్యకలాపాలను మూసివేసింది. మాజీ ఉద్యోగులు, ఎక్కువగా భారతీయులు స్వదేశానికి తిరిగి వచ్చేశారు. ఆగస్టు 4న అరెస్టైన సిబ్బందిని గుర్తు తెలియని ఏకాంత ఖైదు నుంచి వారి సహోద్యోగులతో జైలు వార్డుకు తరలించారు. ఒక్కో సెల్లో ఇద్దరు వ్యక్తులను ఉంచారు.
అక్టోబర్ 26న ఖతార్ కోర్టు మొత్తం 8 మందికి మరణశిక్ష విధించింది. నవంబర్ 9న 8 మంది మాజీ నేవీ సిబ్బందికి మరణశిక్ష విధించడంపై అపీల్ దాఖలు చేసినట్టు ఖతార్లోని భారత అధికారులు తెలిపారు. నవంబర్ 23న మరణశిక్షకు వ్యతిరేకంగా భారతదేశం చేసిన అపీల్ను కోర్టు స్వీకరించింది. డిసెంబర్ 28న 8 మంది మాజీ నేవీ సిబ్బంది మరణశిక్షను మారుస్తున్నట్టు ప్రభుత్వం తెలిపింది. 2024 ఫిబ్రవరి 12న భారత నౌకాదళానికి చెందిన 8 మంది మాజీ సిబ్బందిని విడుదల చేసినట్లు భారతదేశం ప్రకటించింది.